Bigg Boss చూస్తున్నారా?
చూడాలి కదా, దరిద్రాన్ని చూస్తున్నాం.
ఎలా అనిపిస్తుంది దైత్యానికి?
ఆ ప్రస్తుతానికి ముందు మాకు డేటా బొక్క అనిపిస్తుంది సీజన్ 9.
ఓకే,
అది
మొన్నటిదాకా అగ్ని పరీక్ష నడిచింది, ఇప్పుడేమో హౌస్లోకి వెళ్ళిపోయారు. ఏంటి మరి అసలు పొజిషన్ నెక్స్ట్ ఏం చేయబోతున్నారు బిగ్ బాస్ అంటారు?
అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది అంటే ముందు అసలు నెక్స్ట్ ఇప్పుడు ఏం చేశారు మాట్లాడుకోవాలంటే, అసలు వాళ్ళు షో పెట్టారు, సో ఆ గేమ్ పెట్టారు, అప్పుడు బాగానే ఉంది, ఆడియన్స్ ఓట్లు వేసారు, ఏదో బిగ్ బాస్ హౌస్లోకి పంపించారు. ఇప్పుడు వాళ్ళందరి మొహాలు ఎలా ఉన్నాయంటే, అరే బాబు నన్ను ఎందుకు తీసుకొచ్చి బిగ్ బాస్ హౌస్లో పడేశారా అన్నట్టుగా పెట్టారు మొహాలు అందరూ కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్గా మాట్లాడుకుంటే ఇమానీలు, ఆ ఇమానీలు బయట ఉన్నప్పుడు జనాలందరినీ ఆకట్టుకున్నాడు, మంచిగా ఏదో మాటలు చెప్పాడు, లోపల తీసుకెళ్ళిపోయి మెత్తగా కూర్చోబెట్టినట్టు అయిపోయింది ఆయన. ఆయన నేను ఎందుకు వచ్చారా నాకేమరా ఈ కర్మ అన్నట్టు కూర్చున్నాడు ఆయన. ఎక్కడ ఎవరో కూడా ఏది నేను బిగ్ బాస్ హౌస్లోకి వచ్చాను ఆడియన్స్ని ఆకట్టుకోవాలి అన్నది ఎక్కడ ఎవరి మైండ్ సెట్లో కూడా కనపడతలే నాకు. అది
సో మరి ఎవరు గెలుస్తారంటారు వీళ్ళు ఇప్పుడు దాకా చూసిన దాంట్లో ఏమన్నా?
బెటర్గా ఒక పర్సనే ఉన్నాడు భయ్య నాకు అనిపించింది, ఆ గుండు బాస్ ఒకడే, ఆ మాస్క్ మ్యాన్. ఏదైనా సరే ఏదో పర్ఫెక్ట్గా గొడవ పడాలన్నా, ఏమైనా గేమ్ ఆడాలన్నా, ఏమైనా చేయాలంటే ఉన్న పర్సన్లో సీజన్ 9లో ఎవరినైనా బెటర్ ఆప్షన్గా తీసుకుంటే గుండు బాస్ ఒక్కడే, ఇంకెవరు లేరు.
ఓకే,
కప్పించి పంపించండి నాగార్జున గారు డేటా బొక్క, ఎందుకంటే ఆయన గుండు బాస్కి.
ఇప్పుడు కామన్ మ్యాన్స్ కూడా వచ్చారు సెలబ్రిటీస్తో పాటు, ఎలా అనిపిస్తుంది వాళ్ళకి?
వాళ్ళు కామన్ మ్యాన్స్ అంటాం మానేయండి భయ్య, ముందు సెలబ్రిటీలు వాళ్ళు కూడా.
ఓకే, అంటే ఒకసారి స్క్రీన్ మీద కనపడంగా నీకు సెలబ్రిటీ అంటారా?
అంతే కదా, అంతే. ఇప్పుడు నువ్వు ఇక్కడ మైక్ పట్టుకున్నావు, రేపు పొద్దున నీ కర్మకాయలు నువ్వే హౌస్లోకి వెళ్ళావేమో, నువ్వు సెలబ్రిటీ అయ్యి బయటకు వస్తే అంతే.
అంతే.
4 5 బాడీ గార్డులు వేసుకుంటావు, కథం. అక్కడ ఓపెన్ అయింది రిబ్బన్ కటింగ్, ఇక్కడ ఓపెన్ అయింది రిబ్బన్ కటింగ్, ఇది సెలబ్రిటీ హోదా అంతే.
ఇప్పుడు అయితే అగ్ని పరీక్ష టీంలో కూడా ఒక 50 మంది వెళ్ళారు, వాళ్ళు కూడా సెలబ్రిటీలేనా?
అంతే. బిగ్ బాస్ హౌస్లో మా ఛానల్లో ఒక లోగో పడిందంటే చాలు కదా, ఇంకేం కావాలి ఆడికి? అంతమంది ఆడి బ్యాడ్ అవని గుడ్ అవని ఆడికి ఫాలోవర్స్ లేకపోయినాయి, అందులో ఆ ఫ్రేమ్లో పడితే చాలు ఆడికి. అరే పలానాడు వెళ్ళి వచ్చాడు రా అన్నాడు, మినిమం డిగ్రీ వాడు. ఆడు ఏం చేయని చేయపోని ఆ యాంకర్ కాళ్ళ మీద పడినాయి. ఆడి గురించి కొన్ని రోజులు ట్రోల్స్ నడిచినాయిగా, ట్రోల్స్ కొంతమంది బతికారుగా, చాలు అది. అది సో
ఎలా ఉండబోతుంది ముందు ముందు?
ముందు ముందు ఎలా ఉండబోతుందంటే ముందు గోస్ట్ని మార్చేయాలి బ్రో, నాగార్జున గారిని మార్చేయాలి. సీజన్ 9ని కొంచెం డెవలప్ అవ్వాలంటే ఇది గోస్ట్ ఎన్టీఆర్ గారు రావాలి, కొంచెం డెవలప్మెంట్ అయ్యిద్ది అనుకుంటున్నాను నేను. అది
నాని వస్తే ఎలా ఉంటుంది?
నాని వస్తే ఎలా ఉండేది? ఎన్టీఆర్
నాని గారి కంటే కొంచెం ఎన్టీఆర్ గారు కొంచెం అయిపిస్తారు, ఆయన మాట్లాడే విధానం కానీ ఆయన స్టైల్ కానీ ఆడియన్స్ని ఆకట్టుకునేది ఫస్ట్ జడ్జిగా ఎవరైనా ఉన్నారు అంటే గోస్ట్ ఈయనే, ఎన్టీఆర్ఏ, ఇంకెవరు లేరు.
బిగ్ బాస్ 10కి నాని మన ఎన్టీఆర్ వస్తాడు అనుకుంటున్నాను.
ఎన్టీఆరా 10కా? అప్పుడు దాకా జనాలు నమ్మకాలు లేవు భయ్యా. 10 దాకా 9కే నమ్మకాలు లేవు నాకు, అయిపోయింది ఇంకా చదువుకోవటమే ఇక.
రీతు చౌదరి ఎలా
వీరు సోది బాగానే ఆడుతుంది, కాకపోతే ఏంటంటే నేను ఎందుకు ఆడుతున్నానో ఆమెకే తెలియకుండా ఆడుతుంది. అది
ఇంకోటి
అయిపోయిందా?
హిట్టా పడ్డా 9.
నేను ఫస్ట్ నువ్వు కెమెరా ఆన్ చేసేమంటే ఒక మాట అన్నా, ఏమన్నా డేటా బొక్క అని. మళ్ళీ నువ్వు ఇంక ఇట్టా ఫట్టా అంటే ఇంకా అది నీకే కింద చూసి ఆడియన్స్కి వదిలేస్తాను నేను. అది
ఇంకోటి అన్న, ఇప్పుడు ఎవరినైతే సెలెక్ట్ చేస్తారు బిగ్ బాస్ హౌస్లోకి, వాళ్ళు అసలు వర్తేనా?
Not worth. ఒక పర్సనే ఉన్నాడు, నేను అదే చెప్తున్నాగా, ఆ గుండు బాస్ తప్ప, మాస్క్ మ్యాన్ తప్ప కనమ్మ వాళ్ళు అందరూ కూడా జీరోనే భయ్యా.
అదే ఈ సెలబ్రిటీస్ ఉన్నారు కదా, సెలబ్రిటీస్ కూడా సేమా లేకపోతే సెలబ్రిటీస్లో ఎవరైనా?
ఇప్పుడు ఆ సెలబ్రిటీ అన్నది నువ్వు పంపిస్తేనే కదా సెలబ్రిటీ అయింది.
మామూలుగా సెలబ్రిటీలు తీసుకున్నారు కదా, వాళ్ళ గురించి.
వాళ్ళు కూడా డౌనే, ఏం కనపడతలా. అంటే వాళ్ళు యూట్యూబ్లో అంత హుషారుగా, ఇన్స్టాగ్రామ్లో అంత హుషారుగా వీడియోలు కానీ ఆ మాటలు కానీ చూసాం, కానీ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చేటప్పటికి అందరూ కూడా ఒక్కొక్క అయస్కాంతం అతికిపోయినట్టు వాళ్ళు అతికిపోయే మొహాలు అందరూ బద్దయిపోయారు, ఏం బజులే అది.
ఓకే.
అందుకే డేటా బొక్క అన్న అది.